శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన ఎనిమిదవ బేతాళ కథ జ్ఞానదేవుడిచ్చిన మంత్రజలం. రచన హరిపిరాల సత్యప్రసాదరావు గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జేబులో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బులు కట్టలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, విక్రమార్క, ప్రణాళికాబద్ధంగా డబ్బులు కూడబెట్టాలన్న నీ ప్రయత్నం అపూర్వమైనది. కానీ ఎంత ప్రణాళికాబద్ధంగా డబ్బు కూడబెట్టాలని అనుకున్నా ఆ ప్రణాళికలు తారుమారు అవుతుంటాయి. అలాంటప్పుడు సంపద సాధించాలన్న కోరిక కోరికగానే మిగిలిపోతుంటుంది. అందుకు ఉదాహరణగా నీకొక కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము హిమాలయ పర్వతాల మధ్య నాగాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరికి ఎవరో మహా తపస్వి పెట్టిన శాపం వల్ల ఒక రాక్షసుడి పీడ పట్టుకుంది. ఆ రాక్షసుడి పేరు అత్యవసర రాక్షసుడు. వాడు ఆ ఊరి మీదకు మహమ్మారి, ప్రమాదకారి అనే రెండు భూతాలను వదిలేసి వెళ్ళాడు. మహమ్మారి ఎవరిని తాకితే వారికి అనారోగ్యం వస్తుంది. ప్రమాదకారి ఎవరిని తాకితే వాళ్ళకి ఏదో ఒక ప్రమాదం సంభవిస్తుంది. ఈ ప్రమాదాల కారణంగా చాలామందికి కాళ్ళు విరగటం, చేతులు విరగటం, కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోవటం కూడా జరిగేది. ఊరు ఊరంతా కలిసి ఆ రాజ్యానికి రాజైన వీరవర్మను కలిశారు. వీరవర్మ ప్రజలని కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ఇప్పుడు వచ్చిన సమస్య గురించి విన్న వెంటనే వాళ్ళని కాపాడాలని స్థిరంగా అనుకున్నాడు. వెంటనే తన పరివారంతో నాగాపురం బయలుదేరాడు. దారిలో జ్ఞానదేవుడని ఒక మహర్షి ఆశ్రమం కనిపించింది. తన పరివారాన్ని అక్కడే ఆపి తన రథం దిగి ఆశ్రమ వాటికలోకి ప్రవేశించాడు వీరవర్మ. మహారాజు వచ్చి నమస్కరించగానే జరిగినదంతా దివ్య దృష్టితో తెలుసుకున్న జ్ఞానదేవుడు మహారాజుని అభినందించాడు. రాజా, ప్రజల కష్టాలను తొలగించాలని నువ్వు చేస్తున్న ప్రయత్నం చాలా గొప్పది. ఆ ప్రయత్నంలో నీకు తప్పకుండా సాయపడతాను. ఆ రెండు భూతాలను మట్టు పెట్టగలిగిన మహత్తరమైన దివ్య అస్త్రాన్ని నీకు నేను ప్రసాదిస్తాను. ఆ అస్త్రం పేరు భీమాస్త్రం అంటూ ఆ దివ్యాస్త్రాన్ని మహారాజుకు ఇచ్చాడు. రాజు ఆ అస్త్రాన్ని అందుకుని వడివడిగా నాగాపురం చేరుకున్నాడు. భీమాస్త్రాన్ని ప్రయోగించి రెండు భూతాలను మట్టు పెట్టాడు.
ఆ ఊరి ప్రజలందరూ మహారాజుకి నమస్కరించి, రాజా, భూతాలనైతే మట్టుబెట్టారు, కానీ ఆ అత్యవసర అత్యవసర రాక్షసుడు ఇంకా అలాగే ఉన్నాడు కదా, వాడిని కూడా మట్టుపెట్టి మమ్మల్ని కాపాడండి అంటూ వేడుకున్నారు. మహారాజు మళ్ళీ జ్ఞానదేవుణ్ణి కలిసి సహకరించమని కోరాడు. అందుకు జ్ఞానదేవుడు, రాజా, అత్యవసర రాక్షసుడు చాలా బలవంతుడు. వాడు ఎప్పుడు ఏ రూపంలో వస్తాడో చెప్పలేం. వాణ్ణి మట్టు పెట్టడం దాదాపు అసాధ్యం. అయితే వాడి బలాన్ని తగ్గించి వాడి ప్రభావాన్ని అదుపులో పెట్టగలిగిన మంత్రజలం నీకు ఇస్తాను. ఆ నీటిని వాడి మీద చల్లడం ద్వారా వాణ్ణి అదుపులో పెట్టవచ్చు అని నీళ్లను మంత్రించి కమండలంతో సహా రాజు చేతిలో పెట్టాడు. ఆ మంత్రజలాన్ని అందుకున్న వీరవర్మ వెంటనే అత్యవసర రాక్షసుడు ఉండే హిమాలయం వైపు సాగిపోయాడు. మహారాజు దగ్గర మంత్రజలం ఉన్నదన్న సంగతి గ్రహించిన అత్యవసర రాక్షసుడు అతనికి దొరకకుండా హిమాలయాలలోకి పరుగు లంకించుకున్నాడు. అలా మూడు రోజులు పరిగెత్తి పరిగెత్తి చివరికి రక్తాన్ని సైతం గడ్డ కట్టించే మంచు పర్వతాలపైకి చేరుకున్నాడు. అక్కడ ఒకసారిగా వెనక్కి తిరిగి వీరవర్మ వైపు దూసుకువచ్చాడు. అప్పుడు కానీ వీరవర్మకి తాను చేసిన తప్పేమిటో తెలియలేదు. వెంటనే వీరవర్మ కూడా వెనక్కి తిరిగి నాగాపురం వైపు పరిగెత్తాడు. అతి కష్టం మీద రాక్షసుడి బారి నుండి తప్పించుకుని నాగాపురం చేరాడు. మంత్రజలాన్ని ఊరిలో ఉన్న వారందరికీ కొద్ది కొద్దిగా పంచిపెట్టి ఎప్పుడు అత్యవసర రాక్షసుడు వచ్చినా వాటికి ప్రయోగించమని చెప్పి తన రాజధానికి చేరుకున్నాడు. బేతాళుడు ఇక్కడి దాకా కథ చెప్పి విక్రమార్కుడికి తన ప్రశ్నలను ఈ విధంగా సంధించాడు. రాజా, అత్యవసర రాక్షసుణ్ణి నియంత్రించే మంత్రజలం ఉండి కూడా వీరవర్మ వెనక్కి ఎందుకు పరిగెత్తాడు? అసలు ఈ కథలో ఉన్న మర్మమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావు. నీ డబ్బు మొత్తం కార్పొరేట్ హాస్పిటల్లో బిల్లులకి ఖర్చయిపోతుంది అన్నాడు. బేతాళ ప్రశ్నలను ఓ క్షణం ఆకలింపు చేసుకుని విక్రమార్కుడు తన మార్కు సమాధానం చెప్పాడు చెప్పడం ప్రారంభించాడు. బేతాళ, నువ్వు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానం నీ కథలోనే ఉంది. అత్యవసర రాక్షసుణ్ణి వెంబడించిన వీరవర్మ సరిగ్గా మంచుకొండల మీదకు చేరగానే వెనక్కి పరిగెత్తాడు. అంటే అక్కడి చలి ప్రభావానికి అతని దగ్గర ఉన్న మంత్రజలం గడ్డగట్టి ఉంటుంది. దాంతో ఆ జలాన్ని అత్యవసర రాక్షసుడి మీద చల్లే అవకాశం లేదని గ్రహించి వెనక్కి తిరిగాడు. అయితే మళ్ళీ నాగాపురం చేరాక అది ద్రవరూపంలోకి వచ్చేసి ఉంటుంది కాబట్టి దాన్ని ప్రజలకు పంచిపెట్టి వాళ్లను కాపాడాడు. ఇది నువ్వు చెప్పిన కథలో ఉన్న తిరకాసు. అది అలా ఉంచితే దీనిలోని ఆర్థిక పాఠం చాలా ముఖ్యమైనది. సంపద సాధించాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరూ ఎన్నో ప్రణాళికలు వేసుకుంటారు. అన్నీ మనం అనుకున్నట్లు జరగవు. ఎప్పుడు ఏ క్షణంలోనైనా ఊహించని ఖర్చులు రావచ్చు. ఆ ఖర్చులకు ప్రతిరూపమే అత్యవసర రాక్షసుడు. ఒకసారి అనారోగ్యము, అనుకోని ప్రమాదము వాడు వదిలిన భూతాలలా వచ్చి పడవచ్చు. అలాంటప్పుడు వైద్యానికి అయ్యే ఖర్చుల వల్ల ఆర్థిక ప్రణాళికలన్నీ తారుమారు అవుతాయి. దాచిపెట్టుకున్న సొమ్ము ఖర్చయిపోతుంది. ఒక్కోసారి అప్పులు చేయాల్సి వస్తుంది. మరి దారుణమైన పరిస్థితిలో కూడబెట్టుకున్న ఆస్తులను అమ్ముకోవాల్సి రావచ్చు. వీటి నుంచి తప్పించుకోవడానికి బీమా ఒక్కటే మార్గం. అదే మన కథలో వీరవర్మ ప్రయోగించిన భీమాస్త్రం. ఆరోగ్య బీమా, ప్రమాద బీమా అనేక ఇన్సూరెన్స్ కంపెనీలు అందిస్తున్నాయి. కొన్ని కంపెనీలు, ప్రభుత్వ సంస్థలు కూడా తమ ఉద్యోగస్తులకు ఇలాంటి సౌకర్యాలు ఇస్తున్నాయి. అయితే అనుకోని ఖర్చులంటే కేవలం అనారోగ్యము, ప్రమాదం మాత్రమే కాదు, అత్యవసరాలు ఇంకా ఎన్నో రూపాలలో రావచ్చు. ఉదాహరణకు అనుకోకుండా ఉద్యోగం పోవచ్చు. ప్రభుత్వం కొత్తగా పెట్టిన నిబంధనల వల్ల వ్యాపారం సాగకపోవచ్చు. అనుకున్న ధర రాక వ్యవసాయదారుడికి నష్టం రావచ్చు. ఇంకా అనేక రకాలుగా జరగవచ్చు. వీటిని అధిగమించి మరో మార్గం వెతుక్కునేందుకు కొంత సమయం పడుతుంది. ఆ కాస్త సమయంలో కూడా నిత్యావసరాలకు డబ్బు కావాలి కదా. అదే జ్ఞానదేవుడు ఇచ్చిన మంత్రజలం. ఆర్థిక పరిభాషలో దానిని అత్యవసర నిధి అంటారు. సుమారుగా మూడు నుంచి ఆరు నెలల నిత్యావసరాలకు సరిపోయే సొమ్ముని అత్యవసర నిధిగా ఏర్పాటు చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సలహా ఇస్తుంటారు. ఇందులో మరో విశేషం ఉంది. అత్యవసర నిధి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేందుకు వీలుగా ఉండాలి. దీనిని ద్రవ్యత్వం కలిగి ఉండటం అంటారు. మంత్రజలం ఘనీభవించడం వల్లే వీరవర్మ అత్యవసర రాక్షసుడిని ఎదిరించలేకపోయాడన్నది మనం గుర్తు పెట్టుకోవాలి. ఉదాహరణకి రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టి దాన్ని అత్యవసర నిధి అనుకోకూడదు. ఎందుకంటే అవసరం వచ్చిన వెంటనే దాన్ని అమ్మి సొమ్ము చేసుకోవడం సాధ్యపడదు కాబట్టి. అంటే అది ద్రవ రూపంలో లేని మంత్రజలం లాంటిది. సేవింగ్స్ అకౌంట్లలో అకౌంట్లలోనో ఫిక్స్డ్ డిపాజిట్లోనో ఉంటే మంచిది. ఈ మధ్యకాలంలో నగల మీద అప్పులు త్వరగానే దొరుకుతున్నాయి కాబట్టి బంగారాన్ని కూడా అత్యవసర నిధిగా భావించవచ్చు. బంగారం తాకట్టు పెట్టడానికి సెంటిమెంటు అడ్డం అనుకుంటే డబ్బును వేరే రూపంలో అత్యవసరాలకు సిద్ధంగా ఉంచుకోవడం మంచిది అంటూ ముగించి బేతాళుడి వైపు చూశాడు విక్రమార్కుడు. బేతాళుడు విక్రమార్కుడి సమాధానానికి సంతోషించి చటుక్కున మాయమై తిరిగి ఏటీఎంలోకి చేరుకున్నాడు. మధ్యతరగతి విక్రమార్కుడి ఎనిమిదవ ఆర్థిక సూత్రం: అనుకోని అవసరాల కోసం అత్యవసర నిధి ఏర్పాటు చేసుకోవాలి. అత్యవసర నిధి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉండేలా ఉండాలి. లిక్విడిటీ లిక్విడిటీ తగినంత ఆరోగ్య ప్రమాద బీమా ఉంటే వైద్య ఖర్చులలో ఆసరాగా ఉంటాయి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.